అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. తక్షణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక భరోసా కల్పించాలి. దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్సిపి ప్రభుత్వ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యకరమైనటువంటి పాలనలో కంటికి కనిపించింది కబ్జా చేసేసారు. ఎన్నో దారుణాలు, ఆకృత్యాలు, ప్రజల మీద ఉక్కు పాదం వేసి తొక్కి తోలు తీశారనమాట. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్పకుండా ప్రజల్లో ఒక భరోసా కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారు లేడు, రాడు, రాబోడు. ధైర్యంగా, స్వేచ్ఛగా మీకు గత ఐదు సంవత్సరాల్లో కలిగి జరిగినటువంటి అన్యాయాన్ని స్వేచ్ఛగా ప్రభుత్వానికి చెప్పండి అనేటటువంటి భరోసా కానీ కల్పించగలిగితే లక్షలాది ఫిర్యాదులు ఈరోజు అయితే ప్రభుత్వానికి ఉన్నాయి. సిద్ధంగా ఉన్నారు ప్రజలు, కానీ ఇంకా నమ్మకం కలగలేదు. బంపర్ మెజార్టీతో ఇచ్చి ప్రభుత్వాన్ని నిలబెట్టినా ఒకవైపు ప్రజల కాన్ఫిడెన్స్ని దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బెదిరింపు ధోరణికి దిగుతున్నారు. అక్కడక్కడ దాడులు కూడా చేస్తున్నాడు. నేను ఇందాక చెప్పినట్టుగా కంటికి కనిపిస్తే కబ్జా చేసేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడానికి వెళ్తే ఎవరి మీదైతే ఫిర్యాదు చేయడానికి వెళ్ళారో వాడికి ఫోన్ చేసి నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పలానా వ్యక్తి వచ్చాడు, నువ్వేదైనా ఉంటే ఇంటి దగ్గరే అంటే బయటే ఈ సమస్య పరిష్కారం చేసుకో అని చెప్పి వీళ్ళే హింట్ కూడా ఇచ్చారు. చివరాఖరికి వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫిర్యాదుదారుని కిడ్నాప్ చేసి ఇబ్బంది పెట్టి కుటుంబాలని కూడా నానా రకాలుగా శారీరకంగా, మానసికంగా హింసకు గురి చేసి ఫిర్యాదుని వెనక్కి తీసుకున్నారు. ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి సంబంధించి మరీ ముఖ్యంగా ఈ కబ్జాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి సెల్లును కూడా ఏర్పాటు చేయాలి. వాస్తవంగా చెప్పాలంటే ప్రజలకు కూడా ఇంకా నమ్మకం లేదండి, భయానకమైనటువంటి వాతావరణంలోనే ఉన్నారు. ఎందుకంటే ఆ వైఎస్ఆర్సిపి మూలాలు, ఆ నాయకత్వం, ఆ నాయకులు, గల్లీ స్థాయి రౌడీలు ఇంకా యాక్టివ్గా ఉన్నారు. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం స్వేచ్ఛ ఇవ్వాలి, ప్రజలకి భరోసా కల్పిస్తే లక్షలాది ఫిర్యాదులు ఈరోజు అందేటటువంటి అవకాశం అయితే ఉంది. తక్షణం వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని అయితే నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.